సంకల్పాలు, దేవుని ఉద్దేశాలు మన పట్ల చాలా గొప్పవి. అందుకనే మంచి పాట సందర్భానుసారంగా పాడాడు. ఆయన చిత్తమే. దేవునికి స్తోత్రం. అందరనండి, దేవా నీ చిత్తము నీ సంకల్పము నా పట్ల జరగాలయ్యా, నా సొంత జ్ఞానాన్ని మరుగు చేసుకుంటానయ్యా. అప్పుడు మరి ఏం చేయాలి మనందరం? దేవుని చిత్తం, దేవుని చిత్త ప్రకారం వెళ్ళట్లే నువ్వు. అందుకే నష్టాలు, కష్టాలు, ఆవేదనలు ఎదురవుతున్నాయి. పాట అదేగా పాడావు, ఉట్టి పాటే పాడావా? వాక్యానికి లోబడతామా మనం? ఎన్ని తలచినా ఏది అడిగినా అంతేనా? నీ చిత్తమే అబ్బా అని పాట పాడుతున్నాం. కానీ మనం అది కోరుకోవట్లేదు, హృదయాంతర భాగాల్లో కోరుకోవట్లేదు. దేవుని కోరిక ఏంటి? నీవు బాగుండాలని కోరుకుంటాడు. మన శత్రువేమో మన నాశనాన్ని కోరుకుంటాడు. మనల్ని ప్రేమించే దేవుడేమో మన మన.